एक तेरा नाम है साचा, एक तेरा नाम है साचा, मन मेरे आने पाचा, बस नाम तेरा माँ। एक पहचान मेरी तू ही, जिंद जान मेरी तू ही, जहान मेरा माँ।
तुझ पे वारना सौ वारी जान मैं, तुझ पे वारना सौ वारी जान मैं, तेरे कुर्बान मेरी माँ।
वतन वतन मेरे आबाद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे तू, मैं जहाँ रहूँ जहाँ मैं याद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन।
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ओ देश मेरे तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन तेरी हवा पे जिंदा, तू बाग है मेरा मैं तेरा परिंदा। है अर्ज़ ये दीवाने की जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल मेरा नाम हो।
कुछ करिए कुछ करिए नस नस मेरी खोले हो कुछ करिए।
జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా మేము శాంతి ర్యాలీ చేస్తున్నాం ఇవాళ, కోర్టు ర్యాలీ. అయితే ఇది ఏ మతానికో సంబంధించిన విషయం కాదు. ఎందుకంటే మనం మొదట మనుషులం, మనుషుల తర్వాతే మానవ మానవత్వం ఉంటేనే మతం వస్తుంది. అసలు ఏ మతం కూడా మానవత్వం లేకుండా దారుణంగా అమాయక జీవులను చంపమని ఏ మతం చెప్పదు. కాబట్టి ఇది ఏ మతానికి సంబంధం లేదు. కాబట్టి ఈ మొత్తం ప్రతి ఒక్కరూ మానవత్వం ఉన్న ప్రతి మనిషి ప్రతి మనిషి కూడా ఖండించాల్సిన విషయం. అమాయకులైన టూరిస్టులను చంపడం చాలా దారుణ విషయం. వాళ్ళు నిరాయుధులు, వాళ్ళు ఎవరికి శత్రువులు కాదు, వాళ్ళకి ఎవరితో శత్రుత్వం లేదు. కాబట్టి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇది శత్రు దేశం పన్నిన కుట్రే తప్ప మా మతానికి సంబంధం లేదు. ఉగ్రవాదులకి ఏ రోజు మతం లేదు. వాళ్ళు ఎవరినైనా కాల్చేస్తారు, ఎవరినైనా చంపేస్తారు. అది మన దేశంలో వాళ్ళు అల్లకల్లోలం సృష్టించి అక్కడ మన కాశ్మీర్లో మనం ప్రధానంగా జీవనాధారం అంతా కూడా టూరిస్టుల మీదే ఉంటుంది. అలాంటి టూరిజంని దెబ్బతీసేసి మన జమ్మూ కాశ్మీర్ని బాగా డిగ్రేడ్ చేసి మన దేశం పేరుని మొత్తం ప్రపంచం అంతా చాలా దారుణంగా చిత్రించాలని వాళ్ళు చేస్తున్న కుట్ర తప్పితే ఇది ఏ మతానికి సంబంధం లేదు. ఉగ్రవాదులకి ఏ రోజు ఏ ఉగ్రవాదికి ఏ మతం లేదు. వాళ్ళు అక్కడ చూసి ఎవరిని చంపడం కానీ ఎక్కడైనా సరే మనం చాలా చూసాం, అంతకుముందు బాంబ్ బ్లాస్ట్ చూసాం, అంతకుముందు తప్ప తుపాకులు కాల్చి చంపడం చూసాం. ఇక్కడ ఎవరు కూడా అట్లా ఐడెంటిఫై చేసి చంపిన దాఖలాలు లేవు. మనం హైదరాబాద్లో చూసాం బాంబ్ బ్లాస్ట్, అక్కడే ఐడెంటిఫికేషన్ లేదు. వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ బాంబులు పెట్టేస్తారు, చంపేస్తారు అంతే. అమాయకుల మీద చంపుతారు, దాన్ని కూడా చంపుతారు. కాబట్టి వాళ్ళకి ఎవరికి ఎవరి మీద కక్షలు కార్పణ్యాలు ఉండవు. ఇలా అమాయకులను చంపి మన దేశాన్ని వాళ్ళు బాగా అంటే ప్రపంచ దేశాల్లో మన దేశాన్ని ఇది శాంతి భద్రతలు లేని దేశంగా చిత్రించాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నం తప్ప ఇది మనకు మనం ప్రతి ఒక్కరు ఖండించాలి. ఇది ప్రతి పార్టీ, ప్రతి మతం, ప్రతి మనిషి కూడా ఖండించాల్సిన విషయం. ఇది ఖచ్చితంగా ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని ఎవ్వరూ అంగీకరించరు. మానవత్వం మనిషి ఎవరు కూడా దీన్ని ఎవ్వరూ అంగీకరించే ప్రసక్తే లేదు. కాబట్టి దీన్ని మేము చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అందరం కూడా దేశ భద్రత కోసంగా ఎవ ఏ దేశం ఏ చర్య తీసుకున్నా కూడా మేము అందరం రెడీగా ఉన్నాం. మేము అందరం కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేశ భద్రత ముఖ్యం, దేశం ముఖ్యం, దేశం తర్వాత మన మనుషులు ముఖ్యం, మానవత్వం ముఖ్యం. ఇవన్నీ వీటి తర్వాతే మతం. కాబట్టి మతానికి ప్రాముఖ్యత కాదు ఇక్కడ. కాబట్టి దయచేసి అలాంటివి ఏమి అపార్థం చేసుకోవద్దండి. ఖచ్చితంగా ఇది ఉగ్రవాద చర్య అంతే. అంతవరకే మనం మాట్లాడాలి. Thank you.
Jammu కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద కుట్రని మేము ఖండిస్తున్నాము. ప్రపంచ దేశాలు అన్నీ ఖండించాయి. ఇది అమానవీయత సంఘటన. ఎందుకంటే హ్యూమానిటీ, మానవత్వం మీద మనిషి దాడి చేయడు. అంటే అక్కడ హిందూ అని తెలీదు, ముస్లిం అని తెలీదు. అక్కడ అక్కడ ఉన్నట్టు ఉగ్రవాదులు ప్రపంచ మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్రతో ఇలా చేశారు.
వద్దులే.
అక్కడ ఏంటంటే టూరిజం స్పాట్ చాలా బాగుంటుంది మన భారతదేశానికి. ఇక్కడ దాని మీద ఇలా చేస్తే చాలా భారతదేశం వీక్ అవుతుందని ఇది చేసిన కుట్ర, పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన కుట్ర ఇది. పాకిస్తాన్ ముర్దాబాద్, హిందుస్థాన్ జిందాబాద్. మన మనుబోలు మండలం నుంచి మన ముస్లిం భా భాయిలందరూ ఏ ఏకతాటిగా వచ్చి శాంతి ర్యాలీ చేశాం ఈరోజు. అందుకు అందరూ సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
हिंदुस्तान हमारा, कोई मुस्लिम को कुछ भी खरोच भी आया तो हम छोड़ता नहीं। सब भी मुसलमान एक ही, मगर किसको काय को तकलीफ देना।
तुम पाकिस्तान में रह के इधर तकलीफ दिया तो कैसा? तुम भी इंसान है ना, हम भी इंसान है ना, काय को तकलीफ देने का? तुमको भी काटेगा तो वही खून आता, हमको काटेगा तो वही खून आता। तुम काय को ये सब कुछ करता है? मुसलमान सब भी एक ही, मुसलमान नहीं हिंदू भी हमारा भाई भाई है, हिंदू भी हमारा भाई है, हमारा बच्चा, हमारा बेटा, हमारा सब कुछ है। हिंदू अलग नहीं, मुसलमान अलग नहीं, मगर क्यों ये सब कुछ करते है तुम? थोड़ा सोचो। हाँ, ये सब भी करने के लिए तुम काय को आइडिया आता है? क्या करता है तुम? क्या है उग्रवादी काय को करने का? अरे सब भी इंसान है भाई, जरा सोचो, सब भी इंसान है, काय को ये सब कुछ कर रहा है?
వెనక్కు వెనక్కు.
सब भी इंसान लोग है, काय को ये सब कुछ करता है? ये सब गलत है। तुम पाकिस्तान में रह के ये सब भी कर रहा था तो हिंदुस्तान क्या चुप बैठेगा? तेरे को बराबर जवाब देगा। हाँ हाँ,
జరిగినటువంటి కాశ్మీర్లోని పహల్గావ్ ప్రాంతంలో ఉగ్రదాడి జరిగింది. ఈ ఉగ్రదాడి
ये सब टेलीकास्ट कर होता है,
ఈ ఉగ్రదాడి భారత పౌరుల మీద జరిగింది కాదు, భారత్ మీద జరిగిందిగా మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం.
టెలికాస్ట్ రేపు అవుతుందా?
అంతేకాదు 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 ఇటీవల ఆ ఉగ్రదాడిలో చనిపోయిన వారి కుటుంబాలకి మనుబోలు మండలం ముస్లిం మైనార్టీ సోదరుల తరఫున వారి కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా ఇలాంటి సందర్భంలో ఆ అల్లా వారికి మనోధైర్యాన్ని కలిగించాలని కోరుకుంటూ, ఏ ఏదైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో ఈ పాకిస్తాన్ గుర్తుపెట్టుకోవాలి. భారత్ మీద జరిగినటువంటి ఈ దాడిని యావత్ ప్రపంచ దేశాలు కూడా ఖండించాయి, ముక్తకంఠంతో ఖండించాయి. అంతేకాదు, ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి భారతీయుడు కూడా సగర్వంగా ఏకతాటి మీదకు వచ్చి ఇలాంటి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటేనే ఐక్యతకి మారుపేరు. అలాంటి భారతదేశంలో ఒక ఉగ్రమూటల కుట దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దేశం. ఈరోజు వాళ్ళకి మేము తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భారతదేశంతో పెట్టుకుంటే ప్రపంచంలో మీ చిత్రపటం కనిపించదు, జాగ్రత్త. అలాగే మొన్న జరిగిన ఉగ్రదాడిలో చనిపోయిన కుటుంబాలకి మనుబోలు మైనార్టీల తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకి మేము నివాళులు అర్పిస్తా ఈరోజు
శాంతి ర్యాలీ, శాంతి ర్యాలీ.
సంఘీభావం తెలుపుతున్నాము. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై హింద్.